యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద పలికిన రెండవ మాట, గొప్ప మాట, మన జీవితాలకు కావలసిన విలువైన గొప్ప సంగతులు ప్రభు మనకు సూచించిన విషయాలు మనం తెలుసుకుంటున్నాం. లూకా గారు రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయంలో నలభై మూడవ వచనాన్ని మరొకసారి మనం అందరం కలిసి చదువుకుందాం. ఎవరైనా చదివి వినిపించండి. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అంటున్నాడు. చూడండి, ఇది శిలువ మీద దొంగ విషయంలో ప్రభు పలికిన గొప్ప మాట. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసినప్పుడు కుడివైపున ఒకరిని, ఎడమవైపున ఒకరిని, ఇద్దరు నేరస్తులను ఆయనతో పాటు సిలువకు వేశారు, మనకు తెలుసు. అయితే ఈ ఇద్దరు నేరస్తుల్ని సిలువేశారంటే పర్వాలేదు, వాళ్ళు తప్పు చేశారు. యేసుప్రభు గారు ఏం తప్పు చేశారు? ఏ తప్పునైనా చెయ్యలేదు. నిందారహితుడిగా ఉన్నా సరే యేసుక్రీస్తు ప్రభువారు చేసిన తప్పుకి రోమా గవర్నర్ దగ్గర శిక్ష లేదు, ఆర్టికల్స్ లేవు, ఏమా నిబంధనలు లేవు. ఎందుకంటే ఆయన ఏ తప్పు చేయలేదు. కానీ ప్రజలు నీ దగ్గర చట్టం లేకపోతే లేకపోయి ఉండొచ్చు, కానీ మా దగ్గర ఒక నియమం ఉంది, ఎవరైనా దేవుని కుమారుణ్ణని దేవుణ్ణని చెప్పుకుంటే అతన్ని నువ్వు సిలువేసేయాలని మాకు పెద్దల పడికట్టు మాకు. కనుక మా నిబంధన, మా మా కుల ప్రాతిపదిక మీద అతన్ని సిలువేయాలని అరిచారు వాళ్ళు. కనుక యేసుప్రభు గారిని సిలువకు వేయడం వల్ల ఆయన ఏ తప్పు చేయలేదు. కానీ నేరస్తులు ప్రక్క పక్కన ఉన్నారు చూసారా, వాళ్ళు మాత్రం తప్పు చేశారు. అయితే అందులో ఒక దొంగకి ప్రభు సహనాన్ని, ప్రభు నోట్లంటా వెలువడుతున్న మాటల్ని, ఇంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయన దీనత్వాన్ని ఒక దొంగవాడు ప్రక్కనున్న ఆయన యేసుప్రభుని పర్టిక్యులర్గా గమనిస్తున్నట్టుగా కనబడుతుంది మనకి. ఆలోచిస్తున్నాడు. నిజానికి ఎవరైనా బాధల్లో ఉంటే ఎలాంటి మాటలు వస్తాయండి? కోపం వస్తుంది, బూతులు వస్తాయి, కక్ష పెరుగుతుంది, నేనేం తప్పు చేశానని నన్ను చంపేస్తున్నారా అనే మాటలు వస్తాయి. కానీ ఈయన ఏం మాట్లాడడం లేదు. ఈయన సాత్వికంతో మౌనంగా అక్కడా కూడా చనిపోతూ చనిపోతూ కూడా ప్రజల శ్రేయస్సు కొరకు విలువైన మాటలు మాట్లాడటం, ఆయన సహనాన్ని చూసిన ఇతనికి కొద్దిగా మారు మనసు వచ్చింది.
ఎవరికమ్మా? సిలువ మీద దొంగకి మారు మనసు వచ్చింది. దేవుని బిడ్డలారా, అప్పుడు అతను ఒక మంచి మాట చెప్పాడండి. అదేంటంటే నలభై రెండవ వచనం చూడండి. యేసు ఆయనను చూ ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమన్నాడంట. ఎవరమ్మా? ఎవరు? సిలువ మీద దొంగ. మీరు బాగా వినాలి, బాగా వినాలి ప్రియులారా, అద్భుతమైన మాటలు. అదేంటంటే చాలామంది అనుకుంటున్నారు సిలువ మీద దొంగోడికి పరదేశం వెళ్ళిపోతే మరి ఆడికి బాప్తీసం ఎక్కడదే అని అంటున్నారు కదా. పరదేశం ఎవరు వెళ్తారమ్మా? రక్షణ పొందుకొని బాప్తీసం తీసుకుని మనసు మార్చుకుని దేవుడు చెప్పినట్టుగా బ్రతికే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? నీతిమంతులు వెళ్ళే చోటేదమ్మా? పరదైసు కదా. పరదైసు వేరు, పరలోకం వేరు, రెండు ఒకటి కాదు. బాగా వినాలి. పరలోకం వేరు, పరదైసు వేరు. ప్రభు వారు ఇక్కడ ఏం చెప్తున్నారమ్మా? నేడు నీవు నాతో పాటు పరలోకంలో ఉంటావు అంటున్నాడా, పరదైసులో ఉంటావు అంటున్నాడా? పరదైసు వేరు, పరలోకం వేరు. దేవుని బిడ్డలారా, రెండు ఒకటి కాదు. బాగా ఆలకించాలి. అయితే ఈ శిలువ మీద దొంగవాడికి బాప్తీసం ఎక్కడిది అనుకుంటున్నాం చూసారా మనం? దొంగవాడు కదా, బాప్తీసం తీసుకోలేదు, క్రిందకి దిగలేదు, మారు మనసు పొందలేదు, ఎలాగ వెళ్ళిపోతాడు పరలోకానికి? రేపొద్దున యేసుప్రభుని అడుగుతాం మేము అంటుకుంటున్నారు. ఏ నీ ప్రక్కన ఉన్న దొంగోడికి క్షమించినప్పుడు నన్ను క్షమించవా అనాలనుకుంటున్నారు ఏంటి మీరు? ఏమండి, ఆడి క్రిందకి దిగే అవకాశం ఉంటే నిజంగా దేవుడి కోసం బ్రతికేవాడేమో, కానీ కనుక ఛాన్స్ లేదు, కిందకి రాలేడు. ఇంకా మనకే మనకి చాలా అవకాశాలు ఉన్నాయి మారడానికి. శిలువ మీద దొంగోడిని మాదిరిగా పెట్టుకోకండి. ఆయనకి ఆడికి పరలోకం ఇచ్చిన ఆయన నాకు ఎందుకు ఇవ్వడం అనుకోకండి. మనకు వాళ్ళు కాదు మాదిరి, మనకు మాదిరి ఎవరమ్మా? యేసుక్రీస్తు ప్రభు. మీకు విషయం చెప్పమంటారా? ఆశ్చర్యం కలుగుతుంది. శిలువ మీద దొంగోడు అంటున్నాడు. ఏమన్నాడు? నలభై రెండు చదవండి. యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. వీడికి ఎలా తెలుసండి ఆయన రాజ్యంలోకి వస్తాడని? అర్థమైందా? యేసుప్రభు శిలువ మీద ఎన్ని మాటలు మాట్లాడాడు? ఏడే కదా, ఏడే కదా చెప్పుకుంటున్నాం మనం. ఆయన ఎనిమిదో మాట మాట్లాడలేదు కదా, నేను రాజ్యంతో వస్తానని చెప్పాడా? మరి వీడికి ఎలా తెలుసు? శిలువ మీద దొంగోడు దొంగోడు అంటున్నారే, సబ్జెక్ట్ ఉన్న దొంగోడు వాడు. ఎవరమ్మా? శిలువ కింద ఉన్న మనకే ఇంకా పూర్తిగా అర్థం కాలేదు.
అవునా? సిలువ మీద దొంగోడికి ఏం తెలుసమ్మా? యేసు ప్రభు రెండో రాకల్లో మరలా రాజ్యములోనికి వస్తాడనే సంగతి అంతకు ఎలా తెలుసు? సిలువ మీద ఆయన ఏం చెప్పలేదు, ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా. వీడికి ఎలా తెలుసు? అన్నీ తెలిసుండి దెబ్బతిని సిలువ మీదకి వెళ్ళినటువంటి వ్యక్తి అయి ఉండాలన్నమాట. యేసుప్రభు సెకండ్ కమ్మింగ్ గురించి తెలుసు వీడికి. చాలామందికి యేసుప్రభు మళ్ళీ వస్తాడంటే నమ్మకం లేదు. చాలామంది ఏదో నమ్ముకుని దేవుళ్ళో కంటిన్యూ అవుతారు, కానీ కొంతమందికి ఏమో ఆయన వస్తాడేంటి, నిజంగా వస్తాడని మనం కనుక కన్ఫర్మ్ చేసుకుని ఉంటే ఈ పాటికి ఎప్పుడో మారిపోవాలండి సమాజం. ఆయన వస్తాడు, నీతిమంతులను మాత్రమే పరలోకానికి తీసుకువెళ్తాడనే సంగతి మనకు హండ్రెడ్ పర్సెంట్ అర్థమై ఉంటే మన జీవితం ఎప్పుడో మారిపోవాలి. కానీ మారలేదంటే అర్థమేంటో తెలుసా? మనకు నమ్మకం లేదండి. కానీ సిలువ మీద దొంగోడికి తెలిసిపోయింది ఆయన మరలా వస్తాడని. అందుకే సబ్జెక్ట్ ఉన్నవాడు, అన్ని ఎరిగి తప్పు చేసిన వాడు కనుక వాడికి మరొక అవకాశం ఇచ్చాడు. కిందకి దిగి రావడానికి వాడికి అవకాశం లేదు పాపం, అప్పుడే చచ్చిపోతాడు. అందుకనే నేడు నీవు నాతో పాటు పరదైసులో ఉంటావు అన్నాడు. ఎందుకన్నాడంటే అతను ఒకసారి దేవుని కొరకు బ్రతికి దెబ్బతిన్నవాడై ఉంటుంది. అతను యేసుక్రీస్తు రెండవ రాకడ గురించి తెలుసు, మరలా వస్తాడని తెలుసు. అప్పుడు నీతిమంతులు మాత్రమే పరదేశికి వెళతారనే సంగతి అడిగి తెలుసు. అందరూ శరీరాలు ధరించుకుని బ్రతికినట్లుగా ప్రభు వచ్చినప్పుడు నేను బ్రతుకుతుందనే సంగతి అడిగి తెలుసు. శిలువ మీద దొంగ అంటే మామూలు అనుకుంటున్నారా? ఇంతకాలం చాలా సింపుల్గా వదిలిపెట్టేశాం కదా. అతనికి ఏం తెలుసమ్మా? యేసుక్రీస్తు ప్రభు మరలా రెండవ రాకడలో రాజ్యంలోనికి వస్తాడని తెలుసు. మనకు తెలుసా? ఎంత సబ్జెక్ట్ చెప్పాడు. అందుకే నేడు నీవు నాతో పాటు పరదైసులో ఉందువు అన్నాడు. ఎక్కడమ్మా? పరలోకములోనా పరదైసులోనా? పరదైసులో. అంటే యేసుప్రభు గారు శిలువ మీద చనిపోతూ చనిపోతూ చనిపోయిన వెంటనే ఎక్కడికి వెళ్ళారన్నమాట? పరదైసుకా పరలోకానికా? పరదైసుకు వెళ్ళారు. అక్కడ ఎవరుంటారంటే ఇంతవరకు చనిపోయిన నీతిమంతులందరూ రెస్ట్ తీసుకునే ప్లేసు. సెకండ్ కమ్మింగ్ వరకు నీతిమంతులందరూ విశ్రాంతి పొందుకునే స్థలము పేరే పరదైసు. చనిపోయిన నీతిమంతులు ఎవరైనా అక్కడికి వెళ్ళిపోవాలి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, పేతురు, మార్కు, పౌలు, ఏమా రూతు, ఎస్తేరు, ఇలాంటి దేవుని కొరకు బ్రతికిన మహాత్ములందరూ అక్కడ ఉన్నారు. అక్కడికి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళిపోవాలమ్మా? పరదేశికి వెళ్ళిపోవాలి. పరదేశికి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి తెలుసా మీకు? పరదేశికి వెళ్ళాలంటే ఏం చేయాలి తెలుసండి? ఒక మంచి మాట, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం. ప్రకటన గ్రంథములో రెండవ అధ్యాయము ఏడవ వచనం చూడండి, ఎంత మంచి మాట చెప్పాడు.
తీశారమ్మా? ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఏడో వచనం. చెవి కలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. ఎవరు వినాలంట? చెవులు లేని వాళ్ళు ఉంటారు సంఘాల్లో? అమ్మా అందరికీ చెవులు ఉన్నాయా? ఉన్నాయి. నాకు కూడా ఉన్నాయి రెండు, అందరికీ ఉన్నాయి. మరి చెవి గలవాడు వినాలంటారేంటి? చెవుల నుండి ఎవడు ఉంటాడు? అందరికీ చెవులు ఉన్నాయి కానీ మనకి ఇంకొక చెవి లేదండి. ఏటో తెలుసండి? వినే చెవి. అందరికీ రెండు చెవులు ఉన్నాయని అందరు వినేస్తున్నారు అనుకుంటున్నారేంటి మీరు? అవునా? అందరు వింటారమ్మా? అందరూ గ్రహించుకుంటారా కదా? ఆ వినే చెవి పేరే మనస్సు. మనసుతో వింటే చచ్చిపోయేదాకా దాన్ని మనం పోగొట్టుకోం. మనసుతో వినాలి. వాక్యాన్ని చెవులతో వినాలా, మనసుతో వినాలా? అమ్మా మనసుతో, చెవితో విని మనసుతో గ్రహించుకోవాలి కదా. ఇలాంటిది ఎంతమందికి ఉంటుంది అంటే కొంతమందికి. అందుకే అన్నాడు చెవి గలవాడు అంటే మనసుని తన ఆధీనంలో ఉంచుకున్న దగ్గర కూర్చున్నవాడు ఎవడైనా సరే సంఘము ఆత్మతో చెబుతున్న మాటలు వినుగాక, ఆత్మ సంఘముతో చెబుతున్న మాటలు వినుగాక అన్నాడు. ఎవరు? మనసుని ఆధీనంలో ఉంచుకున్న వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది అని. చాలామంది చాలా ఆసక్తితో వస్తారు దేవుడి దగ్గరికి, కానీ ఏం విన్నారో తెలియదు. ఆచారం కోసం వస్తారు, ఉట్టినే వస్తారు, ఏమీ దేవుని మాటలు హృదయంలో దాచుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని బిడ్డలరా, అలాగైతే మనం ఏం మారుతాం? ఆలోచించండి. దేవుని మాటలు ఎక్కడ ఉండాలి? మన హృదయాల్లో ఉండాలి కదా. విచిత్రం ఏంటంటేనండి, బైబిల్లో మహాభక్తుడు గొప్ప మాట చెప్పాడు. నా అడుగులు జారకుండునట్లు నీ ధర్మశాస్త్రము నా హృదయములో ఉంచుకున్నాననే మాట ఉంటే తెలుసా మీకు? నా అడుగులు జారకుండునట్లు నీ ధర్మశాస్త్రమును నా హృదయములో దాచుకున్నాను అంటాడు. అంటే భద్రప అంటే మన అడుగులు దా జారిపోకుండా తప్పు చేయకుండా ఉండాలంటే మన హృదయంలో ఏముండాలమ్మా? వాక్యం ఉండాలి కదా. మీకు విషయం తెలుసా? మీ బెడ్రూమ్లోకి దోమలు రాకుండా ఉండాలంటే ఏముండాలి? చూసారు ఎలా తెలిసిపోయిందో మీకు? మీ కిచెన్లోకి బొద్దింకలు రాకుండా ఉండాలి ఏం ఉండాలి? అమ్మో! మీ బాత్రూమ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఏముండాలి? ఒడో నీళ్ళు. మరి మీరు తప్పు చేయకుండా ఉండాలంటే ఏముండాలి? సీరియల్లా? ఏముండాలి? ఏముంది మనకి? దోమలు రాకుండా ఉండాలంటే ఆల్ అవుట్ ఉండాలని తెలిసింది ప్రపంచానికి. బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఇట్టు ఉండాలని తెలిసింది. బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఒడో నీళ్ళు ఉండాలని తెలిసింది. మీరు తప్పు చేయకుండా ఉండాలంటే మీ లోపల ఏముండాలో తెలిసిందా?
ఏముండాలి అమ్మా? దేవుని వాక్యం. క్రీస్తుకు పూర్వం వెయ్యి సంవత్సరాల క్రితం మహానుభావుడు కీర్తన గ్రంథంలో మాట్లాడుతూ, దేవుడా నా అడుగులు జారిపోకుండా ఉండడానికి నా హృదయంలో నీ ధర్మశాస్త్రాన్ని ఉంచుకున్నాను అంటున్నాడు. చూడండి, ఎంతమంది క్రైస్తవ బిడ్డలకి హృదయంలో వాక్యం ఉంది ఈరోజు. నా ఇంట్లోకి దోమలు రాకుండా ఉండడానికి నా గదిలో ఆల్ అవుట్ ఉంది అంటలేదు అతను. బొద్దింకలు రాకుండా ఉండడానికి నా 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 వంటగదిలో హిట్ ఉందంటలేదు. నా హృదయంలో వాక్యం ఉందంటున్నాడు. ఈరోజు ఎంతమందిలో ఉందో చూడండి ఆ వాక్యం. ఆ వాక్యం ఉంటే మీకు కోపం వస్తుందా? మీకు కక్షలు వస్తాయా? మీకు తప్పు చేయాలనిపిస్తుందా? అది లేకే సమాజం ఎలాగైపోతుంది ప్రియులరా. దాన్ని ఉంచుకోవాలి. ఎవరి గుండెల్లో దేవుని మాటలుంటాయో వాళ్ళు పరిశుద్ధులుగా బ్రతుకుతారు ప్రియులరా, వాళ్ళు నీతిమంతులుగా బ్రతుకుతారు ప్రియులరా. అందుకనే ఈ మాట చదివించాడు దేవుడు. ఈ మాట చదువుకున్నాం కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన నేడు నీవు నాతో పాటు పరదైసులో ఉందువు అన్నాడు. పరదైసు వేరు, పరలోకం వేరు. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయిన వెంటనే ఎక్కడికి వెళ్ళారమ్మా? పరదైసుకి వెళ్ళారు. మీకు ఎలా తెలుసండి పరలోకం వేరు పరదైసు వేరు అంటారా? చూపిస్తాను ఇప్పుడు, బాగా ఆలకించండి ప్రియులారా. ఏమా మంచి దినం దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభు చనిపోయి ఏమా మనందరికీ రక్షణ ఇచ్చిన మహాదినం ఇది. అందుకే ఇంత గొప్పగా మనం ఇక్కడ కూడుకున్నాం. నేర్చుకుందాం. ఏమా పరదేశులు ఎవరు ఉంటారని చెప్పానమ్మా? నీతిమంతులు. దేవుని కొరకు బ్రతికి చనిపోయిన నీతిమంతులు మాత్రమే ఉంటారు. నీతిమంతులు అక్కడ ఉంటారు. యేసుప్రభు వచ్చిన తర్వాత అక్కడి నుంచి పరలోకానికి వెళ్తారు. యేసుప్రభు చనిపోయాడు కదా, చనిపోయి ఎక్కడికి వెళ్ళారమ్మా? వెంటనే పరదేశికి వెళ్ళారు. మూడో దినం లేచి భూమి మీదకి వచ్చారు కదా, వచ్చారు. ఆ తర్వాత నలభై దినాలు అందరికీ కనపడ్డాడు, చాలామందికి కనిపించాడు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు శిష్యులతో పాటు చాలామంది ప్రజలకు ఆయన కనిపించాడు. ఆ కనిపించి పరలోకానికి వెళ్ళిపోతున్నప్పుడు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? అపోస్తుల కార్యములో మొదటి అధ్యాయము, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయములో, దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుదాం. పది పదకొండు వచనాలు చదువుదాం. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచి ఉండిరి. ఆయన నలభై దినాలు కనబడిన తర్వాత ప్రజల మధ్య నుంచి ఆరోహణమై వెళ్ళిపోతున్నాడు. పాపం ప్రజలందరూ చూస్తుండగా శ్రీహరికోటలో ర్యాకెట్ ప్రయోగ కేంద్రం నుంచి ర్యాకెట్ వెళ్తున్నట్టు వెళ్ళిపోతున్నాడు ఆయన మధ్యలోంచి లేచి.
తెలుసండి మీకు? సైంటిస్టులు అందరూ చుట్టూ ఉండగా శ్రీహరికోటలో చూస్తుండగా అంతరిక్షంలోకి రాకెట్ సహాయంతో ఉపగ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగ అందరూ చూస్తుండగా ప్రభువారు ప్రజల మధ్య నుంచి వెళ్ళిపోతున్నాడు. విచిత్రంగా చూస్తున్నారు. అప్పటికి విమానం లేదు, హెలికాప్టర్ లేదు, రాకెట్ లేదు, ఉపగ్రహం లేదు. మనిషి మాత్రమే దేవుని కుమారుడుగానే వెళ్ళిపోతున్నాడు ప్రజల మధ్య నుంచి. అప్పుడు చూస్తున్నారు వాళ్ళు. ఆ చదువమ్మా. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు ఇద్దరు మనుషులు వారి ఇద్దరు నిలిచారు. అవధూతల వాళ్ళు. వాళ్ళు అంటున్నారు, గలిలయ మనుషులరా, మీరెందుకు ఆకాశం వైపు నిలిచి విచిత్రంగా చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు ఎక్కడికమ్మా ఉందా? పెన్నున్న వాళ్ళు చెల్లెళ్ళు తమ్ముళ్ళు అండర్లైన్ చేసుకోండి. మీ యొద్ద నుంచి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే. ఇందాక ఎక్కడికి వెళ్ళాడు? పరదేశికి. తిరిగి లేచి నలభై దినాల తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు? పరలోకానికి. ఎంత బాగుంది బైబిల్లో. అందుకే ఇవన్నీ అర్థం కావాలంటే బైబిల్ ఎంత చదవాలమ్మా మనం? రోజుకి ఎన్ని గంటలు చదవాలి? గంటలు కాదు, దివారాత్రములు దానిని ధ్యానించేవాడు ధన్యుడు. అంటే బైబిల్ని అర్థం చేసుకోవడానికి ఏదో ప్రయాణానికి ఒక వాక్యం, పెళ్లికి ఒక వాక్యం, గృహప్రవేశానికి ఒక వాక్యం చదువుకుంటే కుదరదు. చాలామంది అంటూ ఉంటారు, నేను బైబిల్ వంద సార్లు చదవను సార్ అంటారు. చదివితే రాదు. ఏం చేయాలమ్మా? దివారాత్రులు ధ్యానించాలి. ఆ ధ్యానిస్తేనే ఇలాంటి విషయాలు తెలుస్తాయి. ఎక్కడ ఏ వాక్యానికి ఏ వాక్యంతో కనెక్ట్ చేయాలో, ఏ వాక్యాన్ని ఏ వాక్యంతో జోడీ చేసి బోధించాలో, ఇలాంటివన్నీ చక్కగా దేవుని దాసులకు దేవుడిచ్చే మంచి కృప. ప్రియులరా, ఆలోచించండి. కాబట్టి శిలువ మీద దొంగతో చనిపోయినప్పుడు యేసుప్రభు వారు ఎక్కడికి వెళ్తానని చెప్పారమ్మా? నేడు నీవు నాతో పాటు పరదేశంలో ఉంటావు అన్నాడు. ఇప్పుడేమంటున్నాడు? గలలీ మనుషులారా, మీ వద్ద నుంచి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి. ఇప్పుడు చెప్పండి, చనిపోయిన మహాత్ములందరూ ఎక్కడుంటారు? పరదేశంలో. యేసుప్రభు వచ్చినప్పుడు సమాధుల్లోకి వచ్చిన తర్వాత ఆయనతో కలిసి అందరూ కలిసి పరలోకానికి వెళతారు వెళతారు. మరి మనం కూడా అక్కడికి వెళ్ళాలంటే పరదేశికి వెళ్ళాలి కదా. ముందు పరదేశికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? ఇందాక చెప్పాం, మిస్ అయిపోయాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనం చూడండి. మనం కూడా పరదేశికి చేరిపోవాలి ప్రియులారా. మీరు మారిపోవాలి, మనసు మార్చుకోవాలి, యథార్థంగా ఉండడం దేవుడి దగ్గర నేర్చుకోవాలి. ప్రార్థన, సహవాసం, భయం, భక్తి ఇవన్నీ పరలోకం వెళ్ళే వాళ్ళకి కావాలి. అందుకనే యేసుప్రభు గారు అంటారు, చెవి గలవాడు, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం, చెవి గలవాడు ఆత్మ సంగములతో చెబుతున్న మాట వినుగాక.
అద్దుగో, పరదేశికి వెళ్ళాలంటే ఏం చేయాలో చెప్తున్నాడు. ఏం చేయాలమ్మా? జయించేవానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిస్తాను. అంటే అక్కడికి మిమ్మల్ని చేరిస్తాను అక్కడికని. పరదేశికి వెళ్ళాలంటే ఏం చేయాలి చెప్పండి అమ్మా? జయించాలి. ఎవరిని? మీ పక్కోడినా, మీ శత్రువునా, ఏమా మీ పొరుగువాడినా? ఎవరిని కొట్టాలి ఇప్పుడు? ఎవరి మీదకి పోట్లాడికి వెళ్ళాలి చెప్పండి? ఎవరి మీదకి వెళ్ళి తొడగొట్టాలి? ఎవరి మీదకి వెళ్ళి మీసం తిప్పాలి? ఏ రాజ్యాన్ని కత్తి పట్టుకుని జయించాలి అంటే, జయించడం అంటే అది కాదు, మన శరీరంలో పుట్టే తప్పుడు కోరికలను జయించాలి. తప్పుడు ఆలోచనలు, తప్పుడు కోరికలు కదా. సాతాను మరి భూమి మీద పరిపాలిస్తున్న ఈ సామ్రాజ్యంలో మనం ఉన్నామని తెలిసి కోరికలను జయించాలి, అపవాదిని జయించాలి, పాపాన్ని జయించాలి. జయించువానికంటే ఇది అంటే రాజ్యాన్ని జయించమని కాదు, అమాయకులను కొట్టేసి వచ్చేయమని కాదు. వీళ్ళని జయించడం చాలా ఈజీ, కానీ సాతానుని జయించడం చాలా కష్టం. ఏమా సాతాన్ అంటే చిన్నదా పెద్దదా చెప్పండి? మనకు తెలియక ఏమంటామంటే యేసు రక్తమే జయము, నన్ను ఏం చేస్తావో చెయ్యము అంటూ ఉంటారు. ఇంకొంతమంది బిడ్డలు ఏమంటూ ఉంటారంటే ఏమా సాతానా పో అంటూ ఉంటారు, సాతానా నన్ను వదిలిపెట్టు అని సింపుల్గా మాట్లాడుతూ ఉంటారు. సాతాన్ అంటే మనం అనుకున్నట్టు చిన్న దయ్యం కాదు అది. దేవునితో పెట్టుకుంటే పుట్టగతులుండవని తెలిసి పరలోకమందున్న శక్తివంతుడైన దేవుని మీదకి కయ్యానికి కాలు దువ్విన దుష్టుడు వాడు. సాతాన్ అంటే మాటలనుకుంటున్నారా? సాతాన్ అంటే ప్రజలు చెప్పినట్టు దయ్యం అనుకుంటున్నారా? అమ్మో, వాడు ఎవరినన్నా పట్టుకున్నాడా పరలోకానికి వెళ్ళనివ్వడు. అంతటి దుష్టుడు ప్రియులారా, అంతటి దుర్మార్గుడు వాడు. కాబట్టి జయించడం అంటే మాటల సాతానుని జయించాలి, సాతాను మనలో పుట్టించే తప్పుడు కోరికల్ని జయించాలి, లోక ఆశల్ని జయించాలి కదా, శరీరాన్ని జయించాలి. ఇవి జయించిన వాళ్ళని దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింపనిస్తాను అంటున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, వీటిని జయించాలి. పరదైసు అనేది నీతిమంతులు వెళ్ళే లోకం అది. మరణించిన నీతిమంతులు వెళ్ళే లోకం పరదైసు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిపోయారు. ఆయనతో పాటు అక్కడికి వెళ్ళే అవకాశం ఏమా ఎవరికి వచ్చింది? సిలువ మీద దొంగకు వచ్చింది. సిలువ మీద దొంగ మంచోడా చెడ్డోడా?
దెబ్బతిన్న మంచివాడు, తెలిసుండి పాడైపోయినాడు. క్రిందకి దిగి మారు మనసు పొందే అవకాశం లేదు గనక, ఇంకా రాడు గనక యేసు ప్రభు వాడికి ఛాన్స్ ఇచ్చాడు. శిలువ మీద దొంగకి ఏమి తెలుసు అని చెప్పానమ్మా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడ తెలుసు, మరలా వస్తాడని తెలుసు, చనిపోయిన వాళ్ళు తిరిగి బ్రతుకుతారని తెలుసు. అందుకే యేసు నువ్వు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు ఈ వందల కోట్ల మంది ప్రజల్లో నేను ఎక్కడుంటానో నన్ను గుర్తుపడతావా, నన్ను గుర్తుపడతావా అని అడిగాడు. దేవుని బిడ్డలారా, శిలువ మీద దొంగోని మాదిరిగా చేసుకుని చాలామంది అదే అంటూ ఉంటారు. నేను కూడా చచ్చిపోతున్నప్పుడు శిలువ మీద దొంగలాగా దేవుడా అంటాను, పరలోకం వెళ్ళిపోతానంట. వాళ్ళకి ఇచ్చిన ఛా ఆడి శిలువ మీద ఉన్నాడు కనుక ఛాన్స్ ఇచ్చాడు. మీరు క్రిందే ఉన్నారు, మీకెందుకు ఇస్తాడు ఛాన్స్? మీరు ఆయమంటా లోకాన్ని అనుభవించుకుంటూ మంచం ఎక్కారు, శుభ్రంగా మూడు పూటలు తింటూ లోకంలో ఉన్నారు. ఆడితో పోల్చుకోకూడదు మనం. అర్థం చేసుకున్నారా? కాబట్టి దేవుని బిడ్డలారా, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని చెప్పాడు. ఎంతటి అదృష్టం! ఈ పరదేశంలో ఉన్న వాళ్ళ కొరకు ప్రభు మరలా వస్తున్నాడు ఈ లోకానికి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము, యోహాను గారు రాసిన సువార్తలో పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం నుంచి చూడండి ప్రియులరా. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఆ ఇంకా కొంచెం పైన, నేను వచ్చి, రెండవ వచనం నుంచి, నా తండ్రి ఇంట. చూడండి యేసు ప్రభు గారు ఎంత మంచి మాట చెప్తున్నాడు శిష్యులతో. నా తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయంట. ఎక్కడమ్మా? పరలోకంలో. ఎవరికి? నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయంట. ఎవరికి చెప్పండి? మాట్లాడటం లేదు మీరు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచడానికి ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచినలా నేనుండు స్థలములో మీరు కూడా పరలోకంలో నాతో ఉండేలాగా మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకెళ్తాను. నా మరలా వచ్చి తీసుకెళ్తానన్నాడా? నా వెనకాల మీరందరూ వచ్చిండి అన్నాడా? అన్నాడమ్మా. మరి ఇటు చాలామంది పరలోకంలో మా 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 బావమర్ది ఉన్నాడు, మా నాన్నగారు ఉన్నారు, మా తమ్ముడు ఉన్నారు, మా తోడళ్ళు ఉన్నారు అంటున్నాడు. మన వాళ్ళు ఉన్నారు అక్కడ? ఉన్నారా? పరలోకంలో ఉన్నారమ్మా? లేరండి, అక్కడ ఎవరు లేరు. మరి ఎక్కడున్నారు? ఆ నీతిమంతులైతే పరదేశంలో ఉంటారు. ప్రార్థనకు రాకుండా, గుడికి రాకుండా, మందు మానకుండా, అబద్ధాలు మానకుండా చచ్చిపోయారు అనుకోండి, పరదేశంలో ఉండరు.
ఏదో మన తృప్తి కొరకు అలా తృప్తి పడతాం. మా నాన్నగారు పరదేశంలో ఉన్నారు, ప్రభు వారు చేపట్టుకు తిరుగుతున్నారు కదా, దేవదూతలతో ఆ ఆసనాలు వేయిస్తున్నాడు అనుకుంటూ ఉంటాం మనం. That is our satisfaction. అవునా? మనం అనుకున్న నిజమేనేటి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఒక విషయం ఏంటంటే, ఎవరు చచ్చిపోయినా పేపర్లో ఏమని రాస్తారండి? పలానా బాబురావు మరణించారు, స్వర్గస్థులయ్యారంట. ఎప్పుడైనా మీరు పేపర్లో పలానా ఆయన చనిపోయాడు నరకానికి వెళ్ళడం చూశారు ఎప్పుడైనా? ఎవరైనా రాశారండి అలాంటి స్టేట్మెంట్? ఎప్పుడు చూడలేదా? చూడలేదా? అంటే ఏంటి, ఎవరు నరకం వెళ్తలేదా ఏంటి? ఇదేంటండి, నా పేపర్ నాకు తెలిసి నాకు చదువు వచ్చిన దగ్గర నుంచి నేను పేపర్ చదువుతుంటే రామారావు చనిపోయాడు, పరదేశికి వెళ్ళిపోయాడు, బాబురావు చనిపోయాడు, స్వర్గానికి వెళ్ళిపోయాడు, సూర్యరావు గారు చనిపోయాడు, స్వర్గస్థులు అయిపోయారు, పాపాయమ్మ చనిపోయింది, స్వర్గస్థురాలు అయిపోయింది అంటున్నారు. ఎప్పుడు ఏమో బాబు నేను చూడలేదు, పలానోడు చనిపోయాడు నరకానికి వెళ్ళాడని ఎప్పుడు నేను స్టేట్మెంట్ చదవలేదు. అలాగని అందరూ స్వర్గానికి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? అందరూ అక్కడే ఉన్నారమ్మా. నీతిమంతులు, పరిశుద్ధులు, క్రీస్తుని నమ్ముకున్న తరువాత అక్కడికి వెళ్ళిపోయే మహాత్ములు వాళ్ళు అక్కడికి వెళ్ళాలి. అందుకే అన్నాడు, నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానన్నాడా, మీరు వచ్చేయండి అన్నాడా? ఎంత మంచి బైబిల్ అండి, ఎంత బాగుందండి కదమ్మా. ఆయన వచ్చే వరకు మనం ఎక్కడ ఉండాలి? మంచోళ్ళమైతే పరదేశంలో ఉండాలి. ఏమాత్రం తేడా చేసినా ఆ పక్కనే ఇంకొక రూమ్ ఉంది, సబ్ జైలు, అందులో ఉండాలి. ఆయన వస్తాడు, ఆయన వచ్చి మనల్ని తీసుకువెళ్తాడు. దేవుని బిడ్డలారా, ఇలాంటి మంచి సంగతులు యేసు ప్రభు శిలువ మీద పలికి మనకు జ్ఞానోదయం కలిగించాడు. ఇవన్నీ ఆయన కోసం కాదు ప్రియులారా. చివరిలోనైనా ఈ సందేశాన్ని విని మీరు మారతారని నేను చెప్పిన మాటలే ఈ శిలువ మీద ఏడు మాటలు. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, రెండో మాటను కూడా మీ బిడ్డలకి.